ఒక స్పూన్ కందిపప్పు, బియ్యం, జీలకర్రతో రసం ఎలాగ చేయాలో చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది ఇలా రసం చేసుకుంటే. చూడండి, ముందుగా మనం కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 ఎండు మిర్చి ఇలాగ తుంచి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కందిపప్పు వేసుకొని కొద్దిగా లైట్గా వేగిన తర్వాత ఒక స్పూను బియ్యం వేసేసుకుని అలాగే కొద్దిగా కరివేపాకు మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా కావాలి. అలాగే అందులోకి ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మెయిన్, జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఒక స్పూన్ వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక చిన్న టమోటా, ఒక 3 టమోటా తీసుకొని ఇలాగా కట్ చేసుకొని అలాగే అందులోకి మనము ముందుగా నానబెట్టుకున్న చింతపండు అంతా మొత్తం వేసేసుకోవాలి. చూడండి, 3 చిన్న టమోటాలు తీసుకున్నాను నేను, ఇద్దరికి సరిపోయేలాగా చేస్తున్నాను. వేసుకొని చింతపండు రసం, చింతపండు వేసుకొని మొత్తం గుజ్జుతో సహా మొత్తం అంతా మెత్తగా స్మాష్ చేసుకొని మరీ వాటర్ వేసుకోవాలి. మొత్తం అంతా స్మాష్ చేసేసుకుంటున్నాను చూడండి ఇలాగా. లేదంటే ఉడికించుకొని అయినా చేసుకోవచ్చు. ఇలాగా మొత్తం స్మాష్ చేసేసుకొని ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని మనం పోపు పెట్టుకుంటున్నాం. పోపు పెట్టుకోవడానికి ముందుగా ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలన్నీ వేసేసుకొని ఎండు మిర్చి, ఆనియన్స్, అలాగే కరివేపాకు వేసుకొని అన్నీ ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఎక్కువగా. ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న టమోటా చింతపండు రసం, అలాగే పౌడరు ఇందాక మనం చెప్పాం కదా జీలకర్ర బియ్యం వేసినటువంటి పౌడర్ వేసుకొని ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని కొద్దిగా పసుపు కానీ వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి మెయిన్గా ఈ రసం బాగుండాలంటే మెయిన్ బెల్లం కొద్దిగా ఎక్కువగా ఉండాలి. స్వీట్ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలాగా వేసేసుకొని మొత్తం ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో లేదా ఒక మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చివరిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే, సూపర్గా ఉంటుంది. ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. ఇలాంటి రసం మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.